Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నేను దీపావళి పండగకి ఏమేం క్రాకర్స్ కొనుక్కున్నాను, పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. చూడండి, నేను మార్నింగ్ వెళ్ళి చిచ్చుబుడ్లు ఓ ప్యాకెట్, కాకరొత్తులు, తాళ్ళు, టపాసులు, సౌండ్ బాగా సేమ్ ఆటం బొమ్మలు లాంటివి ఇవి కొనుక్కున్నానండి. ఉల్లిపాయ బాంబులు కొనుక్కున్నాను. మా ఇంటి ఎదురు హిమేష్ బాగా మోగిస్తున్నాడు, అందుకే నాకు కూడా వాడిలాగా మోగించాలని చెప్పేసి నేను కూడా ఉల్లిపాయ బాంబులు వాడికి పోటీగా తెచ్చుకున్నాను. నేను సాయంత్రం పూజకి గాను అమ్మవారిని ఇలా డెకరేషన్ చేసుకున్నాను. కాయిన్స్ తోటి ధనలక్ష్మి పూజ చేసుకోవాలి కదా, ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. నాకు మా ఆఫ్టర్నూన్ అంతా నాకు ఈ డెకరేషన్ చేసుకోవడమే సరిపోయింది. అదిగోండి, కాయిన్స్ అంటించాను, పైన అమ్మవారిని పెట్టాను. ఇవి ఇగోండి దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. దీపాలు అలా కూడా మొత్తం నేను ఆయిల్ మైన ఒత్తులు కలిపి తయారు చేసుకున్నాను. అలా అందులో పోయంగానే అలా గడ్డకట్టుకొని బాగున్నాయి కదా. ఇదంతా నేను ఒక ఫేస్బుక్లో చూసి ఫాలో అయ్యాను. ఈ డెకరేషన్ కూడా ఫేస్బుక్లో చూసే ఫాలో అయ్యాను. చాలా బాగా నచ్చింది ఇలా డెకరేషన్ చేయటం. ముందు ఇలా రెడీ చేసుకుంటున్నాను. అదిగోండి, అమ్మవారిని అలా పైన పెట్టుకున్నాను. ఇవేమో వాటర్ దియాస్ కోసం ఏర్పాటు చేసుకున్నాను. వాటర్ ల్యాంప్స్ అండి, అవి గ్లాసులో ఉన్నాయి కదా, వాటర్ పోసి అలా ల్యాంప్స్ వెలిగించాను. చాలా బాగా వెలిగినాయి అవి కూడా. ఇగోండి, ఇలా పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించుకుంటున్నాం. దీపాలు కూడా నాకు బాగా కుదిరినాయి, బాగా వచ్చింది. నేను ఇలా ఫస్ట్ చేయడమే ఫస్ట్ టైము. అలా దీపాల్లో ఆయిల్ అలా పోయడము, క్యాండిల్స్ కరిగించుకొని దానిలో పోసేసుకున్నాను. ఇదిగోండి, ఇట్లా పువ్వులతోటి డెకరేషన్ చేసుకున్నాను. లైటింగ్ చాలలేదు, ఇప్పుడు చూడండి లైట్ వచ్చింది, బాగుంది. ఇదిగోండి, పూలతోటి కాయిన్స్ తోటి అమ్మవారిని అలా అలంకరించుకున్నాను. ఇప్పుడు నేను ఆ ప్లేట్లో ఈ దీపాలు పెట్టుకుంటానన్నమాట. ఇంకా కొద్దిగా బాగా చేయొచ్చు, నాకు అంత బాగా ఐడియాస్ ఏమి రాలేదు. ఇదిగోండి, ఇలా చేసుకున్నాను. కాయిన్స్ అన్నీ కూడా ఒక స్టిక్కర్కి అంటించి అలా చేసుకున్నాను.
అదిగోండి, అలా పూజ చేసుకున్నాము. దీపాలకి అన్నిటికీ కుంకుమ పెట్టుతున్నారు మా అత్తగారు. అదిగోండి, ఈ డెకరేషన్కి చూడండి, ఎప్పుడు ఒకే మోడల్ లాగా ఉంటుందని కొద్దిగా క్లాత్ లాగా పెట్టేసి డెకరేషన్ చేశాను ఈసారి. చూసి చూసి మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని వెరైటీగా మార్చాలని ఇలా చేశాను. అదిగోండి, ఈ దీపాలు ఇలా పెట్టుకుంటున్నాను. అలా అండి, బాగా టపాసులు మోగిస్తున్నారు మా సందులో. అండి మా అత్తగారు అలా డెకరేషన్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇలా అన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఆ ప్లేట్లో దీపాలన్నీ గడపల దగ్గర పెట్టడానికి వెళ్తున్నాను నేను. ముందు అక్కడ పెట్టేసుకున్నాను, అమ్మవారి దగ్గర పెట్టేశాను. కింద పూజ చేసుకుని పైన అమ్మవారి డెకరేషన్ చేసుకున్నాం మేము. అది ఓన్లీ వీడియో కోసమే చేసుకున్నాం అలా. అదిగోండి, నేను దీపాలు బయట పెడుతున్నాను, మా డోర్స్ దగ్గర పెట్టుకుంటున్నాను. నేను అన్నీ చిన్న చిన్న ప్రమిదలే తీసుకున్నాను. మా వారిని ఫాలో అవ్వమంటున్నాను వీడియో తీయటానికి. అదిగోండి, ఇటేమో వెనక వైపు పెట్టుకుంటున్నాను. ఆ స్ట్రీట్లో ఎవరు లైట్లు అంత పెద్ద వెలిగించలేదు, అందుకే వెలుతురు చాలలేదు. అలా పెట్టుకున్నాను. మధ్యలో ముగ్గు వేశాను గడప దగ్గర, గడప మీద కూడా పెట్టుకున్నాము. ఇలా వెలిగించేసుకున్నాను. ఇవన్నీ వెలిగించడానికి నాకు చాలా టైం పట్టింది. చిన్నగా మళ్ళీ ఒక్కొక్కటి వెలిగి పెట్టుకుంటూ మళ్ళీ తిరిగి వస్తున్నాను. ఇంకా తర్వాత పైన పెట్టడానికి మెట్ల మీద నుంచి వెళ్తున్నాను, పైన కూడా పెట్టాలని. ఆ పైకి వెళ్ళడానికి నాకు మా అత్తగారికి ఇద్దరికి ప్లేస్ చాలలేదు, ఒక్కొక్కళ్ళమే పట్టాము అక్కడ. అవన్నీ నేను పైకి వెళ్తున్నాను. పైకి వెళ్ళి పైన కూడా దీపాలు పెట్టేద్దామని వెళ్తున్నాను.
అదిగోండి పైకి వచ్చేసాను నేను. పైన డోర్ దగ్గర కూడా దీపాలు పెడుతున్నాను. అలా దీపాలు పెట్టుకొని పైన కూడా టపాసులు కాల్చుకున్నాం మేము. మూత వస్తుంది కదా, అలా పెట్టుకున్నాము. ఇంకా మిగిలితే పైన ఎదురుగా గోడ మీద పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకున్నాము. ఇగోండి ఇంకా నేను కిందకు వెళ్ళేసి కాకరొత్తులు కాలుస్తున్నారు మా హస్బెండ్. ముందు కాకరొత్తులతోటి స్టార్ట్ చేసాము కాల్చడము. అలా మా అత్తగారు కూడా వస్తున్నారు. మా అత్తగారు కాల్చడం అయిపోయింది. నేను వీడియో తీయలేదని మళ్ళీ కాల్చడానికి తెచ్చుకోమన్నాను. అందుకని లోపలికి వెళ్ళి కాకరొత్తులు తెచ్చుకుంటారు. నేను వీడియో తీయలేదని చెప్పాను, అందుకోసమని మళ్ళీ వెళ్ళారు. అప్పటిదాకా మా వారు కాలుస్తున్నారు. ఆయన చేతిలో పట్టుకొచ్చుకున్నారు ఒకేసారి. చూడండి కాలుస్తున్నారు, కింద పడేస్తున్నారు. అదిగోండి చాలా ఫాస్ట్గా కాలుతున్నాయి. చాలా బాగున్నాయి కాకరొత్తులు, చాలా స్పీడ్గా కాలిపోతున్నాయి. అలా కాకరొత్తులు కాల్చుకున్నాం. అదిగోండి మా అత్తగారు వచ్చారు, కూర్చొని కాలుస్తున్నారు. అలా కాల్చాము. అదిగోండి వెనక మా నాన్నని రమ్మని చెప్పాను. మా నాన్నను కూడా కాల్చడానికి రమ్మన్నాను. మా నాన్న వచ్చారు. అవునండి, నుంచొని చూస్తున్నారు మా నాన్న. మళ్ళీ వెలిగిస్తున్నారు మా అత్తగారు. అదిగోండి మా నాన్నకి ఇస్తున్నారు పట్టుకోమని. మాకు పక్కనే సైడ్ కాలువ ఉంటుంది, దానిలో వేసేస్తున్నాము. అవండి మా నాన్న తీసుకుంటున్నారు. మా నాన్న చూడండి పైకి ఎత్తి మరీ చూపిస్తున్నాడు. అలా కాల్చుకున్నాము. మాకు టపాసులు చాలా బాగా బాగా కాలినాయి, విసుగు లేకుండా ఉన్నాయి, చక్క చక్క కాలిపోయినాయి అండి. మళ్ళీ మా వారు చిచ్చుబుడ్డి కాలుస్తున్నారు అండి. బాగుంది చిచ్చుబుడ్డి. మళ్ళీ ఇంకోటి పెట్టమన్నాను, ఇంకోటి పెడుతున్నారు, రెండోది పెడుతున్నారు.
అదిగోండి రెండో చిచ్చుబుడ్డి కూడా. అంతే అండి. ఇప్పుడు నేను కాలుస్తున్నాను, మా వారు వీడియో తీస్తున్నారు. నా వీడియో అంత పెద్ద బాగా రాలేదు. ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేసేయండి.